హాయ్ ఫ్రెండ్స్, పండగలు వచ్చినాయంటే మనకైతే బిజీ బిజీ అండి. ఆడవాళ్ళకైతే ఊడ్చుకోవడము, చల్లుకోవడము, ముగ్గులు వేసుకోవడము, కలర్ వేసుకోవడము, చాలా చాలా పని ఉంటుంది. వంట పని ఉంటుంది, ఇల్లు ఊడ్చుకోవడము, తూడ్చుకోవడము. పండగ రోజైతే నేనైతే మూడున్నరకు లేసానండి. ఎవరూ లేవలేదు. మూడున్నరకు లేసి అయితే నేనైతే ఊడుస్తున్నానండి. మా దగ్గర చిన్న చిన్న కుక్క పిల్లలు కూడా ఉన్నాయి కదా, అవైతే తిరుగుతూనే ఉన్నాయి. తొందరగా ఊడ్చి మనం నీళ్లు గిట్లా కొంచెం కల్లాపి చల్లుకుంటే అవి ఆరినాక ముగ్గులు వేసుకుంటే కలర్ వేసుకుంటే బాగుంటుంది అనేసి, నిద్ర పట్టట్లేదు కదా అనేసి నేను మూడున్నరకైతే లేచి అయితే ఊడుస్తున్నానండి. అప్పుడైతే ఎవరూ లేవలేదు. అదిగోండి, ఒక్కదాన్నే ఉన్నా నేను. కెమెరా పెట్టి వీడియో పెట్టి అయితే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. అదో చూస్తున్నారు కదా, అక్కడ చిన్న చిన్న కుక్క పిల్లలు కూడా ఉన్నాయి వాళ్ళ అమ్మతో పాటుగా. పండుగలు వచ్చినాయంటే నిద్ర అనేది ఉండదండి. చేసుకోవాలా అనేసి అందరూ ఊడ్చుకొని మంచి మంచి ముగ్గులు పెట్టుకుంటారు కదా, మనం కూడా పెట్టుకుందాంలే అనేసి. మా వాకిలి మొత్తము ఏంటంటే మట్టితోటి ఉండిపోయిందండి. అది మనం నీళ్ళు చల్లినామంటే మొత్తం చిత్తడి చిత్తడిగా మెత్తగా అయిపోతుంటుంది, అది ప్రాబ్లము. అందుకనే తొందరనే ఊడ్చేసి కొంచెం నీళ్ళు చల్లుకొని కల్లాపి ఇట్లా చల్లుకుని కలర్ వేసుకున్నాను నేనైతే. ఎల్లో కలర్ ఇప్పుడు దొరుకుతుంది కదండి, అది కెమికల్ అంట, అసలు వెయ్యనే వేయకూడదంట.
ఆ ఇప్పుడే కడతాను. చిన్నోడు ఇప్పుడు వచ్చిండే కదా ఆఫీస్ నుంచి.
సరేలే, ఎప్పుడు కూడా ఏం వెయ్యము, ఇట్లనే పండగలప్పుడు అయితే వేస్తూ ఉంటాము.
చల్లేసి పండుకుంటా అప్పుడు.
కొంచెం పచ్చగా ఉంటే ముగ్గు మంచిగా కనిపిస్తుంది కదా అనేసి అయితే
అవునా? అవును.
వేస్తూ ఉంటామండి.
అవును. ఆ మూడు అయిపోయింది.
అదిగోండి అక్కడ కుక్క పిల్లలు చూడండి ఎలా తిరుగుతున్నాయో.
ఆ ఇగో ఇప్పుడే వచ్చిండు చిన్నోడు.
మా దగ్గర పాములు కూడా చాలా అండి.
అదే ఎలా కూర్చున్నారు చూడండి.
వాకిలు అయితే ఊడ్చేసుకుంటున్నాను నేను. కుక్క పిల్లలు అయితే అటు ఇటు తిరుగుతూ ఉన్నాయి. ఎవరన్నా తోడుగా ఉంటే ఏం కాదండి. ఇట్లా సిటీలలో ఇక్కడక్కడ కొంచెం అయితే కష్టం అండి. మూడున్నరకు లేసామంటే ఇట్లా దొంగలు కానివ్వండి, ఏవి కానివ్వండి, ఎవరు వస్తున్నారో కూడా తెలియదు, ప్రాబ్లం అవుతుందండి. ఎవరన్నా మనకు తోడుగా ఉంటేనైతే ఏం కాదు. కానీ చూడండి వీడియో మొత్తం చూడండి.
ఏం జరిగిందో ఏం జరుగుతుందో. మూడున్నర కంటే ఎవరు లేవరండి అప్పుడైతే అసలుకి. మ్యాక్సిమం నాలుగున్నర ఐదు అయ్యిందంటే లేస్తారు. నాకు నిద్ర పట్టక నేనైతే మూడున్నరకి లేచి అయితే అది ఊడ్చుకొని అలాగే వేస్తూ ఉన్నాను. కుక్క పిల్లలు అయితే ఉరికొస్తున్నాయండి. అవి అయితే పండగలప్పుడే వేస్తానండి. ఈ కలర్ కూడా చాలా మంచిది కాదంట అసలుకి. అదిగోండి ఆ చిన్న కుక్క పిల్ల చూడండి ఎలా వచ్చి చూస్తుందో అది. పండగలప్పుడు మాత్రం నిజంగానే మనకైతే నిద్రలు ఉండవు, ఏముండవు. అది చేయాలి ఇది చేయాలి అనేసి మనకి ఆ టెన్షన్లోనే ఉంటాం మనం, నిద్ర అనేది కూడా పట్టదు. చేతికైతే నేనైతే గ్లో కవర్ అయితే వేసుకున్నానండి. అయినా కానీ నా చేతులకి కలర్ అంటే అయితే మొత్తం పోనే లేదు. అది ఆ హెల్త్కి కూడా చాలా మంచిది కానే కాదు అది.
ఐదు అయిందంటే ఆమె వచ్చేస్తుంది తెలుసా. ఇ- ఇక్కడ ఐదింటి ఆ? ఆ, అదే ఐదింటికే మంచి సౌండ్ వస్తూనే ఉంటుంది, వస్తూనే. అవును. ఏ బాగాలేదు, ఏదో ఇక పండగ అని. ఈ ముగ్గు పో కూడా పోతలేదు. ఇది. ఈ ముగ్గులు వేస్తే ముగ్గు పో కూడా పోతలేదు అంటున్నా. ఆ? ఎవరు? అవును, ఆ కుక్క పిల్లలు ఎంబడి పడుతున్నాయి వాళ్ళు వెంబడి రాగానే రోజు కదలండి బాబు, నేను కదలండి. ఏ నిద్ర ఏమి ఉంటుంది కల్పన, వాడిని పాలు వేడి చేసిందా, అదేంటి పాప్కార్న్స్ చేసి ఇమ్మంటే పాప్కార్న్స్ చేసి ఇచ్చిందా, ఎప్పుడు నిద్ర పడుతుంది తెల్లారు గట్ల. అందుకే లేవడం లేటు. అదే కదా. ఆ? ఆ.
నేను ఈ పండగ కోసం అని కొంచెం గబా గబా రెండు మూడు రోజులు బాగా నీళ్ళు పట్టి ఊడ్చాను, లేకపోతే ఇట్లా ఉన్నదా కల్పన? లేనే లేదు. అదే అదే కదా.